Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఆరో తేదీ నుంచి కూడా ఒకేసారి నాలుగు పథకాలను అమలు చేస్తున్నట్లు ఆయన ఇదివరకే ప్రకటించింది. ఇక ఈ నాలుగు పథకాల అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల వద్దకు అధికారులైతే ఇంటింటి సర్వే కోసం కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది. ఇక ఈ ఇంటింటి సర్వేలో మిమ్మల్ని కొన్ని రకాల ప్రశ్నలు అయితే అడుగుతారు. అలాగే కొన్ని రకాల ప్రూఫ్స్, కొన్ని రకాల జిరాక్స్లు కూడా మీ దగ్గర తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా మనకు ముఖ్యంగా నాలుగు పథకాల్లో భాగంగా మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం రైతు భరోసా. ఇక రైతు భరోసా తర్వాత రెండవ పథకంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. ఇక ఈ రెండవ పథకం తర్వాత మూడవ పథకంగా ఇందిరమ్మ ఇండ్లు. ఇక ఈ ఇందిరమ్మ ఇండ్లు తర్వాత నాలుగవ పథకంగా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ. ఈ నాలుగు పథకాలను కూడా ఒకేసారి ప్రారంభించడం మన తెలంగాణలో చాలా అరుదనమాట. ఇక రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషం కూడా వ్యక్తం చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే అంటే ఇదివరకే ఆయన ప్రకటించడం జరిగింది. ఈ జనవరి నెలలో ఖచ్చితంగా ఈ నాలుగు పథకాల అమలుకు కూడా ప్రభుత్వం అయితే సిద్ధమైందని, ఈ నాలుగు పథకాల అమలు చేసి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మేలు చేకూరుస్తామని చెప్పారన్నమాట. ఇక ఇందులో భాగంగా మొట్టమొదటిగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో కొన్ని లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పంట పెట్టుబడి సాయం కింద యాసంగి సీజన్కు సంబంధించి, అంటే వానాకాలం సీజన్ అయిపోయింది, మళ్ళీ మనకు యాసంగి సీజన్ అనేది మొదలైంది. ఈ యాసంగి సీజన్కు సంబంధించి మనకు ఒక్కొక్క రైతుకు కూడా పెట్టుబడి సాయాన్ని అందించడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గతంలో చూసుకుంటే ఈ యొక్క రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినప్పటికీ కూడా మన రాష్ట్రం అప్పుల్లో ఉంది, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీరు కూడా తెలుసుకోవాలి. ఇక ఇచ్చినటువంటి హామీలో పదిహేను వేల రూపాయల హామీలో మూడు వేల రూపాయలను తగ్గించి రైతన్నలకు కేవలం పన్నెండు వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లు కూడా ఆయన మొన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. ఇక మొట్టమొదటిగా ఈ యొక్క రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తున్నట్లు కూడా ఆయన ప్రకటించడం జరిగింది. ఇక ఈ రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక ఎకరం భూమి కలిగిన రైతు నుంచి ఎన్ని ఎకరాలున్నా కూడా, అంటే గతంలో మనకు కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే ఇస్తామని మొన్నటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినప్పటికీ కూడా మళ్ళీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన మరొక ప్రకటన అయితే చేయడం జరిగింది. అంటే వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి, పంటలు సాగు చేసినా సాగు చేయకపోయినా కూడా ఎన్ని ఎకరాలున్నా కూడా ఈ యొక్క రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని ఆయన చెప్పారు. ఇక రైతు భరోసా నిధుల విడుదలకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఇరవై ఆరు నుంచి కూడా మొట్టమొదటిగా ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి ఎన్ని ఎకరాలున్నా కూడా పంటకు అనువైనటువంటి భూమి ఉంటే చాలని కూడా, అంటే వ్యవసాయం చేసుకోవడానికి అనువైనటువంటి భూమి ఉంటే ఈ రైతు భరోసా నిధులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే అధికారులంతా కూడా ఈ అర్హులను గుర్తించేందుకు, అంటే రాళ్ళు రప్పలు బీడు భూములు, అంటే రాళ్ళు రప్పలు కొండలు గుట్టలు ఉన్నటువంటి భూములకు రైతు భరోసా అనేది ఒక రూపాయి కూడా ఇవ్వము, కేవలం వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమికి మాత్రమే ఇస్తామని చెప్పడంతో అధికారులు కూడా ఈ అర్హులను గుర్తించేందుకు సిద్ధమైపోయారు. ఇక ఇరవై నాలుగునైతే ఈ యొక్క రైతు భరోసాకు అర్హుల జాబితాను విడుదల చేసి ఆ జాబితాలో ఉన్నటువంటి వారికి మాత్రమే రైతు భరోసా నిధులను విడుదల చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇది మొట్టమొదటిగా ఇరవై ఆరో తారీఖున అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం. ఇక రెండవ పథకం చూసుకుంటే భూమి లేనటువంటి పేదలందరికీ కూడా, అంటే ఒక్క కుంట భూమి ఉన్నా కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. ఉపాధి హామీలో ఎవరైతే ఒక్కొక్క కుటుంబం కూడా ఇరవై రోజులు పనిచేసినటువంటి కుటుంబం ఉంటుందో ఆ కుటుంబానికి ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వనున్నట్లు కూడా, అంటే భూమి లేనటువంటి కుటుంబానికి, కుటుంబానికి అంటే వ్యక్తులకు కాదు, అంటే మా ఇంట్లో ఇద్దరం ఉన్నామండి మాకు పన్నెండు వేలు రావాలి కదా అనుకుంటారు, అలా కాదు. ఒక కుటుంబం ఉపాధి హామీలో ఎవరైతే పనిచేసినటువంటి ఇరవై రోజులు పనిచేసినటువంటి కుటుంబం ఉంటుందో ఆ కుటుంబానికి ఆరు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. మొత్తం పన్నెండు వేలు ఇస్తారు. ఈ యాసంగిలో ఆరు వేల రూపాయలు ఇస్తున్నారనమాట. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా వారికి భరోసా కల్పించినట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఇది రెండవ పథకంగా మనం చెప్పుకోవచ్చు తెలంగాణలో. ఇక మూడవదిగా చూసుకుంటే మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనమాట. అంటే గత పది సంవత్సరాల కాలం నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డులు అనేది లేక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం దరఖాస్తు చేసుకున్నటువంటి పద్దెనిమిది లక్షల మంది కార్డుదారులకు కూడా ఆయన మార్పులు చేర్పులకు కూడా అవకాశం కల్పిస్తూ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అంటే దరఖాస్తుల ప్రక్రియ అనేది పదిహేనో తారీఖు నుంచి కూడా మొదలైంది. ఇక పదిహేనో తారీఖు నుంచి కూడా మీ యొక్క గ్రామాలలోనే గ్రామ సభలు అనేది పెట్టి అక్కడే దరఖాస్తులు స్వీకరించి ఆ స్వీకరించినటువంటి దరఖాస్తుల్లో మీ పేరు, చిరునామా ఇవన్నీ కూడా మీరు రాసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక దరఖాస్తులు కూడా మీ సేవా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయని కూడా ప్రభుత్వ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. ఈ రేషన్ కార్డుల ద్వారా మీరు అంటే మీ యొక్క గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి కొత్త రేషన్ కార్డులకు అర్హులను గుర్తిస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. ఇక పదిహేను నుంచి కూడా మనకు ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలవుతుంది. తర్వాత మీకు అంటే గ్రామ సభల్లో మీకు కావాల్సినటువంటి పత్రాలని కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు రేషన్ కార్డు అంటే కొన్ని పథకాలకు రేషన్ కార్డు అవసరం, మీకు కొత్త రేషన్ కార్డులకు మాత్రం ఆధార్ కార్డులన్నీ కూడా మీరు రెడీగా ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ అధికారులు ఏవి అడిగితే ఆ జిరాక్సులు కనుక మీరు ఇచ్చినట్లయితే మీకు ఈ యొక్క పథకాలు అనేటివి అమలైపోవడం జరుగుతుంది. ఇది మూడవ పథకంగా కూడా మన తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టి దాదాపు పదిహేను లక్షల కొత్త కార్డులను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక పదిహేను లక్షల కొత్త కార్డుల ప్రక్రియనైతే చేపట్టబోతోంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ అర్హులందరికీ కూడా మరొక పథకాన్ని అమలు చేస్తుంది. నాలుగో పథకంగా ఇందిరమ్మ ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు చొప్పున మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి ఇప్పటికే ప్రక్రియ అనేది మొదలైపోయింది. ఇప్పటికే మనకు ఇంటింటి సర్వే కూడా చేసి కొన్ని రకాల జిరాక్సులు తీసుకుని కొన్ని రకాల ఫోటోలన్నీ కూడా వారికి ఇచ్చినటువంటి మొబైల్ యాప్లో అధికారులు అప్లోడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇందిరమ్మ ఇండ్లు సొంత స్థలం కలిగిన వారికి ఐదు లక్షల రూపాయలతో పాటుగా ఇంటి నిర్మాణానికి తక్కువ ధరకే సిమెంటు, ఇసుక, ఇటుక, కమ్మి తక్కువ ధరకే ఈ వస్తువులన్నీ కూడా అందించి వారికి ఇల్లు కట్టుకోవడానికి సహాయం చేస్తామని కూడా గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఇక ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నాలుగు పథకాలను కూడా ఈ నెల ఇరవై ఆరు నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభిస్తున్నారు. ఇక ఈ పథకాల కోసం అధికారులు ఎవరైనా సరే మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు కావాల్సినటువంటి జిరాక్సులు, అది కూడా ఎవరైనా అధికారులు కాదని తెలుసుకుని మరి మీ యొక్క జిరాక్సులు అనేటివి ఇవ్వండి. ఎవరు వచ్చి అడిగినా కూడా మీరు ఇవ్వకండి. ఎందుకంటే అధికారుల కాదని నిర్ధారించుకుని, అంటే మీ గ్రామంలో ఉన్నవారే వస్తారండి, మీ మండల ఆఫీసుల్లో కానీ మీ మున్సిపల్ కార్యాలయాల్లో ఉన్నటువంటి అధికారులు మాత్రమే సర్వేకి వస్తారు. అప్పుడు మాత్రమే మీరు ఈ జిరాక్సులు లాంటివి ఇచ్చి వారి దగ్గర మీ పేర్లు అనేది నమోదు చేయించుకోండి. మీకు ఈ యొక్క పథకాలు అయితే ఇరవై ఆరు నుంచి కూడా మీకు అమలు అవడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.